Eroje guruvaram, అలానే ఆషాఢ pournami kuda. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఒకే ఒక్క mandaram పువ్వు పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. అంతే, ఇక ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య అనేది తీరిపోతుంది. అలానే మీరు ధనవంతులుగా కూడా ఎదుగుతారు. ఎందుకు అంటే ఈరోజు ఆషాఢ pournami, దీనినే గురు pournami అని పిలుస్తారు. ఎందుకు అంటే ఆషాఢ మాసంలో వచ్చింది కాబట్టి ఆషాఢ pournami అని పిలుస్తారు. గురువారంతో pournami కలిసి వస్తే దానిని గురు pournami అని పిలుస్తూ ఉంటారు. ఈ pournami అంటే సాయిబాబాకి చాలా ప్రీతికరం. ఈ pournami రోజున సాయిబాబా ఆలయాన్ని దర్శించుకుంటే ఇక మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ pournami ఆషాఢ మాసంలో వచ్చింది కనుక ప్రత్యేకించి ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక అనేక దోషాలు, అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత అనేది నెలకొంటుంది. సమస్యల నుండి విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, ఒకే ఒక్క mandaram పువ్వు, mandaram పువ్వు అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ puvvutho చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తాయి. ఈ పరిహారం వల్ల మనం కోటీశ్వరులుగా మారవచ్చు. అంతేకాదు, ఈ pournami రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. దరిద్ర బాధలను తప్పకుండా తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను, దుష్టశక్తి ప్రభావాలను సైతం తొలగిస్తుంది ఈ pournami. కనుక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయండి. mandaram పువ్వు అంటే మన విఘ్నేశ్వరునికి అంటే గణపతికి mandaram పువ్వు అంటే చాలా ఇష్టం. mandaram పువ్వు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అలానే ఈ పరిహారానికి mandaram పువ్వు ఏ కలర్లో ఉండేది వాడాలి అనే సందేహం కూడా చాలా మందికి రావచ్చు. ఈ పరిహారానికి తప్పకుండా ఎరుపు రంగులో ఉండే mandaram పువ్వుని వాడండి. ఇక అప్పుడే మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలానే మన జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. నిత్య జీవితంలో మనకు కష్టాలు ఎదురు కావటం కోసం, అంటే కష్టాలు ఎదురు అవుతున్నాయి అంటే దుష్టశక్తులే దానికి కారణం. ఈ దుష్టశక్తులు మనకు కనిపించవు. అంటే గాలి అనేది మనకు ఎలా కనిపించకుండా ఊపిరి ఇస్తుందో అలానే దుష్టశక్తులు కనిపించకుండానే కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తులు అంటూ ఉంటాము.
ఇవి నరదృష్టి కారణంగా వస్తూ ఉంటాయి. నరదృష్టి అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన దరిద్రం కూడా తొలగిపోతుంది. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన కష్టాలు మనకే తెలియకుండా మనకు ఏవైతే చెడు శక్తులు, దుష్ట శక్తులు ఉన్నాయో అవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం నుండి మనం బయటపడతామని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడైతే దుష్ట శక్తుల ప్రభావం నుండి మనం బయటపడ్డామో అప్పుడు మనకు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇక సంపాదన అనేది పెరుగుతుంది. అంతేకాదు, మనం ఏది చేసినా కలిసి వస్తుంది. అలానే ఈ దృష్టి దోషాలు ఉంటే మనం ఏది చేసినా సరే అస్సలు కలిసి రాదు. అలానే దృష్టి దోషాల వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఎంత సంపాదించినా ఆ సంపాదించింది అంతా కూడా హాస్పిటల్లో పెట్టడం ఇలానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే నెగిటివిటీ ఖచ్చితంగా కూడా తొలగించుకోవాలి. అయితే చాలామంది అంటూ ఉంటారు, అసలు దరిద్రం ఉందా, చెడు శక్తులు ఉందా అని అంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా కూడా ఈ ప్రపంచంలో దైవం ఉంది అని ఎలా నమ్ముతున్నామో దరిద్రం కూడా ఉంది అని నమ్మాల్సిందే. నెగిటివిటీ ఖచ్చితంగా ఉంటుంది. అంటే పాజిటివిటీ, నెగిటివిటీ. ఈ నెగిటివిటీ అంటే చెడు శక్తుల కారణంగా వస్తుంది. ఈ నెగిటివ్ శక్తుల వల్ల ఖచ్చితంగా కూడా మనం చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెగిటివ్ శక్తులను మనం తొలగించుకోవాలి. ఈ నెగిటివ్ శక్తులను తొలగించుకుంటే మనకు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక సమస్యలు అన్నీ తొలగిపోయి మనకు జీవితంలో కలిసి రావాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా తప్పకుండా ఈ mandaram puvvutho ఈరోజు ఈ పరిహారం చేయాలి. సాధారణ రోజుల్లో కూడా పరిహారం చేయొచ్చా ఈ mandaram puvvutho అంటే ఖచ్చితంగా చేయొచ్చు. కానీ సాధారణ రోజుల్లో కంటే కూడా pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకే ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే pournami అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. అందువల్ల pournami రోజున ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది అని చెప్పుకోవచ్చు.
అయితే ఇలా మంచి పరిహారాలు అనేవి మనం చేయాలి అంటే తప్పకుండా మనకు పరిహార శాస్త్ర ప్రకారమే పరిహార శాస్త్రంలోనే పొం అంటే ఈ పరిహారాలను పొందుపరచడం జరిగింది. వీటిని ఎంతోమంది పూర్వీకులు చేసి ఎంతో మంచి ఫలితాలను పొందిన తర్వాతే మనకు ఇప్పటికీ కూడా పాచు ప్రాచుర్యంలో పెట్టబడింది. అయితే ఈ యొక్క పరిహారాన్ని ఎవరు చేసినా తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎవ్వరు చేసినా సరే మంచి ఫలితంతో పాటు సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. అలానే కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకే తెలియకుండా మన చుట్టూ ఉండే దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఒక mandaram పువ్వుని తీసుకోవాలి. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఒక ఎరుపు రంగులో ఉండే mandaram పుష్పాన్ని తీసుకోవాలి. అలానే ఒక గాజు బౌల్లో పసుపు నీటిని తీసుకోవాలి. ఈ పసుపు నీరు, mandaram పువ్వు రెండూ కూడా దృష్టి దోషాన్ని, నెగిటివ్ శక్తులను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. అయితే ఈ mandaram పువ్వు, పసుపు నీళ్ళు రెండూ కూడా తీసుకొని ముందుగా మనం తీసుకున్న ఎర్రని mandaram పువ్వుని పసుపు నీళ్ళల్లో వేయాలి. ఆ తరువాత ఆ పసుపు నీళ్లను అంటే మీ ఇంట్లో యజమాని ఎవరైతే ఉంటారో, ఎప్పుడైనా ఇంట్లో బాగా సంపాదించే వ్యక్తులకి ఎవరైతే సంపాదిస్తూ ఉన్నారో, ఎవరైతే ఇంట్లో బాగోగులు చూసుకుంటూ ఉన్నారో, ఎవరి వల్ల అయితే ఇల్లు గడుస్తుందో అలాంటి వారికి ఎక్కువగా నెగిటివిటీ ఉంటుంది, ఎక్కువగా దృష్టి దోషం అనేది తగులుతుంది. కాబట్టి ఇంటి యజమాని సంపాదించే వ్యక్తులకి తూర్పు వైపున నిలబడమని చెప్పాలి. ఆ తరువాత ఆ యొక్క వ్యక్తులకి ఈ ఈ యొక్క బౌల్ అంటే ఈ గిన్నె ఏదైతే ఉందో, మనం ముందుగా ఒక గాజు బౌల్ తీసుకున్నాం కదా, అందులో పసుపుని కలిపి mandaram పువ్వును వేసి దానితో ఎడమ వైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు దృష్టిని తీయాలి. ఇలా తీసాక ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి. లేదా ఆల్రెడీ నీరు మీ చుట్టుప్రక్కల దగ్గరలో ఉంటే ఆ నీటిలో ఈ నీటిని వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మీకు ఏదైనా సరే నెగిటివిటీ కావచ్చు, దృష్టి దోషం కావచ్చు, నరదృష్టి కావచ్చు, ఇలా అనేక రకాల సమస్యలు, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అనేక రకాల సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. ఇక అంతేకాదు, మీకు కావలసినంత ఐశ్వర్యం, డబ్బు కూడా వస్తుంది. ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు పాటించండి. మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.